బరిగొడ్డు కడకొస్తా నీకేమన్నా ఎవడు అసలు నీకేం? వెళ్ళు వెళ్ళు, నా బరిగొడ్డు కడుగుతా మీరు కూడా చంపేస్తా. బరిగొడ్డు కడకొచ్చాడు రానా, బరిగొడ్డు కడకొస్తా నీకేమన్నా ఎవడు అసలు నీకేం? రాయ్ వెళ్ళు వెళ్ళు, నా బరిగొడ్డు కడుగుతా మీరు కూడా చంపేస్తా. బరిగొడ్డు కడకొచ్చాడు రానా. ఏ తాగబోతాడు గీకుపోడు అనబాక మర్యాద ఉండదు. తాగరు నా కొడుకు ఎవడు ఉన్నాడు రా, నువ్వు తాగుతారా? ఏ తాగబోతాడు గీకుపోడు అనబాక మర్యాద ఉండదు. తాగరు నా కొడుకు ఎవడు ఉన్నాడు రా, నువ్వు తాగుతారా?
నువ్వు రా,
రానంత చేంద్ర,
నువ్వు రా.
రానంత చేంద్ర. మేము బతికేదేంద్రా, నువ్వేనా బతికిత్రవేంద్ర మమ్మల్ని? మేము బతికేదేంద్రా, నువ్వేనా బతికిత్రవేంద్ర మమ్మల్ని?
మధ్యాహ్నం నుంచి వచ్చేసే,
బరిగొడ్లు గిరిగొడ్లు అనబాక, బరిగొడ్లు అంటే పిచ్చి కోపం నాకు.
మధ్యాహ్నం నుంచి వచ్చేసే.
బరిగొడ్లు గిరిగొడ్లు అనబాక, బరిగొడ్లు అంటే పిచ్చి కోపం నాకు.
బురకా చెప్పేవాళ్ళ ఉన్నాడు,
ఎవరు కదా చెప్పేది? ఎవరు కదా?
కత్తితో పొడుస్తా నిన్ను.
బురకా చెప్పేవాళ్ళ ఉన్నాడు.
ఎవరు కదా చెప్పేది? ఎవరు కదా?
కత్తితో పొడుస్తా నిన్ను.
కాదు, కార్తీక మాసం జనాలు అందరూ సముద్రం కాడ.
ఏంది
కార్తీక మాసం జనాలు సముద్రం కాడ తిరుగుతున్నారు కదా.
తిరగనే.
తిరిగితేందంట?
రెండు ఒంట్లు తీసుకొచ్చి ఒంట్లు,
ఒంటిలు తెచ్చా?
నేటికి
ఎందుకు పైన ఎక్కించుకోరా, పైన ఎక్కించుకో నువ్వు.
ఆ ఒంట్లు. అవును అదేనయ్యా చెప్పేదినా,
ఏంది నువ్వు చెప్పేదే?
చెప్పండి.
పిల్లకాయలు ఎక్కించుకొని కొంచెం దూరం అట్లా తీసుకెళ్ళి తీసుకొస్తే 100 రూపాయలు ఒక పిల్లోడికి.
ఓ
పిల్లలు మొత్తం ఎగబడతారు అక్కడ.
లేకపోతే
ఎగబడితే మమ్మల్ని రమ్మంటావేంది? మమ్మల్ని రమ్మంటావేంది?
మీరు బర్రెలు కాస్తారు గేటు.
ఒంట్లు ఏ మాకు అవసరం అంటారా ఒంట్లు?
కాతాం కాతాం.
చెప్పేదేనా, ఇట్టాగ కర్ర పట్టుకుని ఒంటి తాళ్ళు లాక్కెళ్ళండి.
నువ్వు లాక్కెళ్ళు.
మాకేం పనిరా?
నేను లాక్కెళ్తాం కాదు, ఆల్రెడీ 5 ఒంట్లు తెచ్చా.
రే 5 ఒంట్లు తెచ్చా, ఎక్కించుకోరా లేక పైన.
అయితే అయితే పని తెచ్చుకో.
కార్తీక మాసం ఈ 15 రోజులే ఉండేది.
అరే బారా, ఎవడు వస్తాడు? మేము ఎంతకొస్తాం పోరా యాదవా.
తిరణాలాగా జాతర, రోజుకి 1,00,000 రూపాయలు వస్తాయి ఒక ఒంటికి.
ఎవడు వస్తాడు? మాకు అవసరమా? లక్ష వస్తే నువ్వు తీసుకో, నువ్వు
వచ్చారా తీసుకో.
నేను చెప్పేదంటావా, కోతులాడిచ్చేవాడా,
తీసుకోరా, మాకేం పని రా. అరే పెట్టమరి మొహమోడా, అరే పెట్టమరి మొహమోడా, మాకు అవసరం అంటారు అయ్యా, ఈ అవసరమా?
కోతులాడిచ్చేవాడా? నేను చెప్పేది ఏంట అవసరంగా చెప్పేది నేను. మీ ఇద్దరు చూడు, మీ ఇద్దరు తాడు తీసుకొని ఒంటి
అరే పోరా యాదవ, యాదవ మాటలు మాట్లాడతాడు రారా.
ఏ తాడు
ఎంత దూరం కాదు, కొంత దూరం లాక్కొని వెళ్ళాలని
ఎంత దూరం అయినా మాకు
నువ్వు
పిల్లకాయలు ఎక్కించుకొని.
ఏ లాక్కెళ్ళు,
లాక్కెళ్ళు, నువ్వు లాక్కెళ్ళు.
నేను ఒక ఒంటి ఉంటుంది నాకు, 5
నీకు
ఎవరు పోతే
ఒంట్లు
కొట్టుంటే ఉన్నాను, కొనుక్కోరా, కొనుక్కోలేదు పెంచుకో.
ఉంటే ఎవరిని
రాజస్థాన్ నుంచి తెప్పించా నేను.
రాజస్థాన్ తెప్పిస్తే మమ్మల్ని అడిగితే మేము ఎందుకు వస్తామా?
యో పిల్లకాయలకి ఇగో
మేము చేద్దామన్నా, మేము చేసుకురామన్నా.
రే మేము వస్తామా?
తేవడం కాదు బిజినెస్,
ఏం బిజినెస్
అభ్యర్థం చేసుకో, నువ్వు
రోజుకి 1,00,000 రూపాయలు.
మాకు అవసరమా?
చేసుకోవా, మాకేం అవసరం?
మాకు అవసరమా?
ఇప్పుడు బర్రెలు లాక్కెళ్ళి కట్టేస్తారు మీరా,
అలా కట్టేస్తాం.
కట్టేసుకుంటే మా బొర్రా, మేము
అట్టాగే ఒంటిని లాక్కెళ్ళండి కొంచెం దూరం.
నువ్వు లాక్కెళ్ళు,
లాక్కేళ్ళం, మాకు అవసరం లేదు. దిగ
యో చెప్పేదినా, అది ఉటో అంటే లేచిద్ది, అర్థమైందా?
ఊటో ఊటో అనలేం, మేము కటో అనలేం కానీ పోరా. ఊటో ఊటో అనలేం, మేము కటో అనలేం కానీ పోరా.
అర్థమైందా?
మాకేం ఊటోళ్ళు నా ఏందో నేర్పించేది?
నీకు హిందీ నేర్పిస్తా నేను. ఏయ్
మాకు హిందీ వద్దు ఏమొద్దు పోరా నాయన, మేము ఎట్ట కూడా బతకనివ్వంటారు మమ్మల్ని.
ఇట్ట బతకటం కాదు, బిజినెస్లో డబ్బులు ఎక్కువ వస్తాయి
అరే పోరా, ఏం బిజినెస్
ఎక్కువ తీసుకోయా, ఎక్కువ తీసుకో, మాకెత్తుకో,
పెదోడా. ఈయన అసలు వదిలేసేద్దాం. ఇగో
ఈడు బిజినెస్, ఈడు మొహం
ఎక్కువ తీసుకో.
తొండలు పట్టేవాళ్ళలాగా ఉన్నాడు,
తగలబడా, ఈడు ఈడు రారే,
ఏ తండ్రి ఉంటుంది
తొండలు ఉచ్చులేసి పట్టేవాళ్ళలాగా ఉన్నాడు.
ఈడు ఎదవా. ఎవడు ఈడు?
నీకు నువ్వు వెళ్దాంపా సముద్రం కార్తీక మాసంలో.
యాడికి? ఏ
ఇగో
ఏడకాడ ఏడకి వచ్చేది?
మాకు ఏ కట్ట మాసం
ఏంది
ఏడకి?
ఏంది
సముద్రం కాడ చీరాల వాటర్ నేను ఒక్కడే తెచ్చింది ఒంట్లు,
నువ్వు తెచ్చుకో, పో
తెచ్చుకో
అర్థమైంది?
తెచ్చుకో.
అసలు ఒంట్లు చూసి ఎప్పుడు నువ్వు?
తెచ్చుకోయా. మేము చూసాము చూసాము.
పెద్ద ఉట్టు ఉంటుంది, 15 మంది కూర్చోడు దాని మీద.
మేము సినిమాలో చూసాంలేరా, ఇడిగా చూడపోయిన సినిమాలో కూడా చూసాము ఒంట్లు.
కూర్చోవాలి. ఏడ కూడా వెళ్తారు
ఏదో
సినిమాలో చూస్తాం కాదు.
బైపాస్ బైపాస్ రోడ్లని మొన్న
రోడ్డును కూడా వెళ్తున్నాయి, మేము చూసాం.
మరి అమ్మా మీకు ఇగో మీరే తీసుకున్న డబ్బులు సరే, ఆ ఒంటి రెండు ఒంట్లు ఎత్తే మీరు తీసుకోండి.
మాకు అవసరం లేదు పోవాయ్, మాకు అవసరం లేదురా.
మాకే వద్దు మాకే వద్దు మాకే వద్దు.
ఏంది మీరు బతుకుతారని మంచి బిజినెస్ తెచ్చాను.
ఏందిరా మేము బతికేది ఏంద్రా?
ఏది పోతుంది
నువ్వేమైనా బతికిస్తున్నావు ఏంద్రా మమ్మల్ని? మేము బతికేది ఏంద్రా?
ఏది పోతుంది
నువ్వేమైనా బతికిస్తున్నావు ఏంద్రా మమ్మల్ని?
ఏయ్
నువ్వేమైనా బతికిస్తున్నావా ఏంద్రా? ఏ అంటున్నావు ఏందా?
నీకు మర్యాద చదువుతున్నా
ఏం
ఏంద్రా మరి
వచ్చి
చేస్తుంది
లేకపోతే ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తావురా?
చెప్పేది 15
ఏం చేస్తా? ఏం చేస్తావురా?
నెల రోజులు నేను ఒంట్లు అద్దెకి తీసుకొచ్చి, అర్థమైందా?
యాదవ పోరా. ఏంద్ర ఇది వచ్చా ఏదో 2 లక్షలు 3 లక్షలు పెట్టి కొనుక్కొచ్చాడు.
అరే రాజస్థాన్ నుంచి తీసుకొచ్చిన వాటిని
ఏడ తెచ్చుకుంది మాకెందుకో?
నువ్వు కూడా రాస్తానే బా.
ఏది ఏం చెప్తాను
ఇద్దరు రోడ్ల మీద పాములు ఆడిచేవాళ్ళ ఉన్నావు నువ్వు.
నాలుగు దుప్ప
ఏమిటాను?
మేము ఆడిచేవాళ్ళకున్నా కానీ నాలుగు దుప్పట్లు వేసుకొని ఎల్లప్పుడు అడుక్కుదాంగరా
ఎట్టున్నావు నువ్వు? ఈ ముంగీసులు పట్టేవాడికి అర్థం కాదు చెబితే.
నీకు అర్థమవుతుందిలే, నీకు అర్థమైంది బాగా.
యాదవ యాదవ నా యాదవ.
కాదు
ఏయ్ నాలుగు దుప్పట్లు వేసుకొని వాటి మీద నువ్వు కూడా తిరిగి అడుక్కోరా.
కాదు,
ఏయ్ నాలుగు దుప్పట్లు వేసుకొని వాటి మీద నువ్వు కూడా తిరిగి అడుక్కోరా, అడుక్కోరా.
ఎట్టున్నావు నువ్వు?
నేను ఎట్టుంటావురా?
ఎట్టున్నా చెప్పు.
నీకెందుకురా, నీకెందుకురా ఎట్టుంటే?
తాజు పాములు ఆడుతారు చూసావా రోడ్ల మీద కోసం తీసి.
ఏయ్ జాగ్రత్తగా మాట్లాడు లమ్మిడి కొడుకు, తోట తీస్తాయి కావు ఎక్కువ.
మరి నేనేం చెబుతున్నా నీకు?
ఏంది నువ్వు నువ్వు చెప్పేదేంద్రా?
నేనేం చెబుతున్నా చెప్పు.
నువ్వు చెప్తే మేము చేసేదేంద్రా యాదవ?
అది ఎంత ఎంత వడ్డీ ఎంత తెలుసు డబ్బులు వచ్చేది?
రాసుకెళ్తా మాట్లాడు, నోరు లేచిందా లంబడి కొడుకు పొడుతా లంబడి కొడుకు.
గాడిద పెంటలు ఎత్తేసేవాడా?
నేను గాడిదల ప్యాంట్లో చేసేవాడు, నువ్వు మరుసు ప్యాంట్లో చేసేవాడు అంటారా?
నేనా?
యాదవా యాదవ నా యాదవ.
సరే నేను ఎత్తేస్తారా, వెళ్దాంపా వెళ్దాంపా, నాకు ఒక ఉంటుంది
ఏడకెళ్ళేది ఏడకెళ్ళేది ఏడకెళ్ళేది
నాకు అవసరం లేదు పోరా, నాకు అవసరం. ఈడు ఈడు
అవసరమైతే మాట చెబుతుంది.
ఏం చేస్తావు?
ఇగో మాట మాట ఇగో తర్వాత ఒక నెల మీ కాడ పెట్టుకుని అద్దె నేను కట్టుకుంటా చూడు.
ఈడు మేము రావాలి ఎంత ఈడు
కట్టు కట్టు మాకేంట?
పైన ఎక్కి బర్రెలు కాడ తిరగండి,
ఏ మాకు
మాకు అవసరం లేదని చెప్పాము, మాకు అవసరం.
మీ కాళ్ళు నొప్పులు కూడా పోతాయి దాని మీద తిరిగితే.
నువ్వు ఎక్కి తిరిగితే నీ కాళ్ళు ఎప్పుడు పోతాయి, లేకపోతే పోరా నువ్వు యాదవ. ఏ పో.
చెప్పింది వచ్చి ఒంట్లు కాయి,
ఏయ్ ఏ గీయన్నా అంటే కొడతా నిన్ను, మర్యాద కూడదు. ఎలా
నేను తీసుకున్నాను ఒంట్లు, నువ్వు వెళ్దాం పైన వద్దు వదిలేసే.
తీసుకుంటే మాకేంట? ఏడకే ఏడకలేదు మాకు
ఒంటి తాడు పట్టుకుని లాక్కెళ్ళడమే.
ఏయ్ ఏంద్రా ఆయన లాక్కెళ్తాను అంటావు
ఉట్టో జావు బయటాను.
ఏది
ఏంది? ఏంద్రా ఆయన లాక్కెళ్ళేది ఏంది?
ఏంది ఉట్టో జావు బయటాను.
ఏయ్ ఏంద్రా ఆయన లాక్కెళ్తాను అంటావు ఏంది?
ఏది
ఏంద్రా ఆయన లాక్కెళ్ళేది ఏంది?
ఏంది
ఏంది ఆయన లాక్కెళ్ళిపోతున్నా?
ఇప్పుడు నాకు నష్టం వచ్చింది, నేలకు అద్దె తీసుకొచ్చుకున్నా రాజస్థాన్ నుంచి.
నష్టం వస్తే రాని మా ఏ ఊడికి అవసరం, మాకు అవసరం లేదు పో.
అది మాకేమన్నావా?
ఒంట్లు లాక్కెళ్ళమన్నా పిల్లకాయలు
మేము
మేము తేమన్నావా?
ఎక్కించుకొని.
నీ నోట్లో మేము తేమన్నావా?
లాక్కెళ్ళంరా, మేము లాక్కెళ్ళం రానా.
కాదు డబ్బులు మీకు ఇస్తాగా
ఏంది ఇచ్చే డబ్బులు?
వద్దు మాకు, నీ డబ్బులు మాకు ఎత్తుకో.
కాదు. చెప్పే బరిగొడ్లుగా ఎంత వస్తాయి మీకు?
మాకు మా గోట్లు మాయి
1,00,000 రూపాయలు వస్తాయా ఒక రోజుకి?
వస్తా వస్తాయేమో.
ఏంది వచ్చేది? గోంగారు వచ్చేది నీకా?
ఏంది
1,00,000 రూపాయలు వస్తాయా?
రేయ్ రేయ్ నోరు లేకపోతే లమ్మిడి కొడతా నిన్ను. ఏంట్రా నువ్వు చేస్తే మేము వినేదేంద్రా?
ఒంటి మీద కట్టేసి ఒంటిని చూడు తోలేస్తాక వెళ్తావు రాజస్థాన్ దాకా వెళ్తావు నువ్వు.
ఎవడిని తోలేస్తావు? ఎవడు నువ్వు వెళ్తావు, నువ్వు వెళ్తావురా, ఏడు కూడా ఉండవు, మర్యాదగా ఉంటుంది.
ఏడకే
ఎల్లో ఎవరు రాసుకెళ్ళినా ఏంద్రా నువ్వు చేస్తే మేము వినేదేంద్రా?
ఏందే అసలు ఇక బరిగొడ్లు మొత్తానికి
ఏడా ఏడా అట్ల మీద నాలుగు గుడ్లు వేసుకుని వెళ్ళాం తడుకోరా యాదవ యాదవ నా యాదవ.
నేనా నేనా సరే నేను అడుక్కుంటా కానీ ఈ నెల వరకు రా.
అరే పోరా, అరే పోరా బుడబుక్కలు. నేను వచ్చేదిరా?
నువ్వు రామని చదువుతున్నా ఎందుకు రావు?
నేను రాను రా, నేను రాను, నాకు అవసరం లేదు. నేను రాను. ఏంటంట ఎందుకు
నువ్వు రా.
రావాలనుందా?
రావాలి,
రావాలనుందా?
చెప్పేది నాకు లాస్ వస్తుంది, మీ ఇద్దరు
ఎందుకు రావాలి?
లాస్ట్ పని
లాసొస్తే పో,
వల్ల తెచ్చే ఒంట్లు నేను.
లాస్ట్ పని మేము
లాస్ వస్తే పోరా, నీకు నాకేం సంబంధం?
పక్క పీనుసులు అమ్ముకునేవాడా?
పోరా రే, నీకు నాకేం సంబంధం?
పక్క పీనుసులు అమ్ముకునేవాడా?
పోరా రే, అరే పోరా రే, ఇలా తిరిగి అడుక్కు
ఎలా
మేము తేమన్నావా గాడిదలా?
దెంగినాయా ఎవడి
మేము తేమన్నావా?
ఏందా?
ఈడాడో
ఎందుకు చెప్పేది?
మేము తేమన్నావా?
పొగులు చూసి ఏయ్
ఒంట్లు ఎందుకు తెచ్చాను అసలు?
ఒట్లు మేము తేమన్నావా?
అది పెద్ద ప్రదర్శన తెలుసా నీకు?
ఈడాడ ఒట్లు పెట్టుకొని పొగులు చూసి ఇళ్ళలో దెంగే రకం ఇది.
ఏ బాగదు
ఏందా
పొగులు చూసి ఇళ్ళలో దెంగే రకం, గుడ్లు వేసుకొని ఇళ్ళప్పుడు తిరిగి అడుక్కు దెంగరా యాదవ.
తొండలు పట్టేవాడు కాదు.
అరే పోరా రే, రే ఏ ఏంద్రా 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 ఏంద్రా, ఏం చెప్పాలరా నీకు?
ఏం మాట్లాడుతుంది నీకు అర్థమవుతుందా? ఎట్టున్నా ఎట్టున్నా చెప్పు.
ఏం చెప్పాలి?
ఒంట్లు డబ్బులు వస్తాయని చదువుతుంది.
ఏంది ఏంద్రా
నేను మంచి చదువుతాను నీకు.
వస్తే తీసుకో, వస్తే తీసుకో, మా ఎక్కించుకుని
నీ ఒంట్లతో మాకు అవసరమా?
5 ఒంట్లు నిలకుండా కాస్తానా?
ఒంట్ల
కాస్త మేమనుకో, కాదు
తీసుకొస్తానా?
ఎవడైనా పెట్టుకో, ఏమన్నా తెచ్చుకో, అడుక్కు దెంగే రకాలను తెచ్చుకో.
మేమనుకో.
మేము అడుక్కే మేము కాసేవాడు లేకుండా నీకు ఇంత దోడలు కాసేవాళ్ళు బర్రెలు కాసేవాళ్ళు కనపడుతున్నావు.
అసలు నువ్వు ఎట్లా ఒంట్లు కాసేవాళ్ళలాగా ఉండు నువ్వు. పెద్ద
ఏడకి ఏడకెళ్ళేది?
ఏయ్ ఏడకి రాయి తీసుకెళ్తావా?
నా మాట ఇనుకో చెప్పే. ఇగో నేను చెప్పేదాన్ని వదిలేసి.
ఏయ్ ఏంద్రా
ఏడకి ఏడకి వచ్చేది?
ఇగో లాస్ట్ నీ చేత కోతులు అమ్మేస్తాడు ఆయన.
ఏంది? ఏ
ఎవరు ఎవరు
ఈయన నువ్వు ఆయన నమ్మేవంటే ఖమ్మం డబ్బులు వస్తాయి నీకు చదువుతున్నా.
ఏంద్రా ఏ అయ్యో అమ్మేస్తాం నువ్వు పోరా, నువ్వు చేస్తే
డబ్బులు నువ్వు ఇచ్చే డబ్బులు
ఇగో బర్రెగొడ్లు అవసరం అయితే సాయంత్రం పూట మధ్యాహ్నం నుంచి వచ్చేసాయి.
మేమనేది ఏంది? బరిగొడ్లు గిరిగొడ్లు అనబాక, బరిగొడ్లు అంటే పిచ్చి కోపం నాకు.
మధ్యాహ్నం నుంచి వచ్చేసాయి.
బరిగొడ్లు గిరిగొడ్లు అనబాక, బరిగొడ్లు అంటే పిచ్చి కోపం నాకు.
సరే బర్రెగొడ్లు నువ్వు రావా?
ఏడకి బరిగొ
ఆగు. కుందేరు కాడ ఎవడు మేపన్నాడు? ఆగు ఆగు.
ఎవరు నీదా కుందేరా?
ఇది పంచాయతీది.
నీదా
కుందేరు నీదా?
కుందా
నీదా కుందేరు?
కుందేరు నీదా?
పంచాయతీ నీ.
ఏ పా, ఎవడ్రా పంచాయతీ ఎవడ్రా తీసుకురా.
ఆగు ఆగు ఆగు.
ఏ పోరా, నువ్వు చేస్తే మేమనేదేంద్రా?
కుందేరు కాడ ఎవడు మేపమంటున్నాడా?
రే ఏ
నువ్వేమన్నా?
నేను ఆగు.
వా
ఇదంతా ప్రభుత్వ పొలాలు ఇవి, పంచాయతీకి సంబంధించి.
ఏ నీదా నీదా నీదా?
తోలు బయటికి తోలు. నేను చెప్పినా
నువ్వేమన్నా ముఖ్యమంత్రివా?
మేము చాలు, మేము చాలు చేస్తుంది.
నువ్వేమన్నా ప్రధానమంత్రివా? ఏ పోరా బుడ బుక్కలు నాయాల.
చెప్పేది నేను.
రే ఎవరు నువ్వు పంచాయతీలో చేసి?
పంచాయతీలో పని చేస్తున్నా నేను. తోసేయి, తీసేయి, తోలుకెళ్ళిపో.
ఏ పోరా,
అగో ఆ
ఏడకి తోకెళ్ళి, ఏడకి తోకెళ్ళి.
ఏ పో, నీ పని నీ దొమ్ము నాశనం.
పంచాయతీకి జమ్ము అవసరం, మీరు జమ్ము నాశనం చేస్తున్నారు.
నువ్వేమైనా కొన్నావేం దొమ్ము?
ఏందే ప్రభుత్వాంది, ఏ పంచాయతీది.
నువ్వేమైనా కొన్నావా? ఏ నీ ప్రభుత్వం ఉంటే పోరా, నీ ప్రభుత్వం లేదు.
నువ్వు వెళ్ళిపోసలా? ఆ వదులు తోలు, బరుగొడ్లు తోలు.
ఏ రావద్దు. ఏ నీ ప్రభుత్వం ఉంటే పోరా, నీ ప్రభుత్వం లేదు.
వెళ్ళిపోసలా? ఆ వదులు తోలు, బరుగొడ్లు తోలు.
ఏ రావద్దు. ఏ రావద్దు, కొడతా నిన్ను లాంబి కొడతా.
మరి నేను చెప్పినప్పుడు రాకపోతే ఏంది?
హలో
ఏంది ఏంది
రామ మర్యాద చెప్పాక రామని.
హలో, ఏంద్రా నువ్వు? ఏంద్రా ఏంద్రా ఏంద్రా?
మరి చెప్పేది నీకు?
మేము రాము రాము.
ఏంది రావద్దు.
మీ సిగ్గుంటే మీ మీ అటు తీసుకో. ఆగు, అటు దొరికి వెళ్ళిపో, దూరం
ఏడకి
నా ఇష్టం రా, మా ఇష్టం రా.
దొరికేయాలండి.
మా ఇష్టం,
ఏడాది వెళ్తాం,
ఏంది మీరు
ఏడాది పెట్టుకుంటావు నీకు?
ఏడాది మేము
రానప్పుడు పంచాయతీకి సంబంధించి రానప్పుడు మీరు వెళ్ళిపోవడం.
ఏడకెళ్ళేది, ఏడకెళ్ళేది?
మేము అవసరం లేదు, ఏ పంచాయతీతో మాకు సంబంధం లేదు.
ఏంది 5 మేము ఒంట్లు తీసుకొచ్చాంగా,
పోరా, నీ పంచాయతీలో
అది తీసుకొచ్చా,
తెచ్చుకో తెచ్చుకో
5 రాజస్థాన్ తెచ్చాం.
తెచ్చుకోరా,
అసలు మనం ఉంటాం, మనకుంటాయి మన స్టేట్లో
చేసుకో.
తెచ్చుకో, మాకే సంబంధం.
4 రూపాయలు వస్తాయి. మీరు
మాకెందుకు, మాకెందుకు
ఎవడికి మాకు అవసరం లేదు,
పంచాయతీలో 4 రూపాయలు ఇస్తా.
నీ డబ్బులు?
మాకు అవసరం లేదురా, మాకు అవసరం లేదు.
మాకెందుకు?
ఏందే పంచాయతీ పరంగా తెప్పించాం మేము.
మేము వస్తామని చెప్పాము నీకు, మాకు అవసరం.
అయ్యి మర్యాద రావాల్సిందే.
ఏ నీ పొలం ఏమన్నా ఉంటే చెప్పరేడా?
తెచ్చాను, తీసుకొచ్చుకోపోయి.
ఏదో ఏదో గవర్నమెంట్ది, ఏ గవర్నమెంట్ ఇది అది ఇది.
ఇది ఆగు, నేను పంచాయతీలో పనిచేస్తున్నా కాబట్టి ఇది కాదు.
ఏ నీ నీ
రోడ్డు పక్కన ఇది మొత్తం చూడు, ఇది కాలువ.
కాలం అయితే
కుందేరు
కావాలైతే
కాలం కుదేరా,
కుందేరు కుందేరు కూడా మేపొద్దు పోయండి.
కుందేరు నీదేనా?
కుదేరా నీదా? నీదే కుదేరా,
నీ పేరు ఏమైనా ఉందా?
ఏందే నీ పేరుందా?
నీ పేరు ఏమైనా ఉందా? నా పేరు ఉంది, ఉంది.
నీ పేరుందా? ఏడుంది నీ పేరు?
ఏడా ఇంటికాడ. నీ పేరు
నీదే కుదేరా.
ఏందే నీ పేరుందా?
ఏమైనా ఉందా? నీ పేరు ఏమైనా ఉందా? నా పేరు ఉంది, ఉంది.
నీ పేరుందా? ఏడుంది నీ పేరు?
ఏడా ఇంటికాడ, ఇంటికాడ ఉంది.
వెళ్దాం సరే, రా వెళ్దాం రా.
ఏ నేను రారా.
రా, వెళ్దాం రా, వెళ్దాం రా.
వాడికిరా ఆడికిరా చూపెడతా నీకు కాజాల కావాల్సిందే. కుందేరు మా తాత రాశాడు నాకు,
లాక్కెళ్తాను మనిషిని, మనిషి లాక్కెళ్తాను.
మీ తాత రాశాడా?
మా తాత రాశాడు.
ఏ
ఏ చిన్నప్పుడు మందరి కుందేరు అని రాశాడు రా యాదవ. ఎవరు నువ్వు?
పిచ్చి మాటలు మాట్లాడమాక, అర్థమైందా?
కుందేరు నీదంటావు ఏంద్రా? ఏ ఏంద్రా నీదైనట్టు కుందేరు మా తాత రాశాడు రా, నువ్వే కుందేరు కడకొస్తావు యాదవ.
బంతి పూలు కొట్టుకుని ఏయ్
ఏయ్ ఏందనుకున్నా మా తాత అప్పట్లో నాకు రాశాడు కుందేరు యాదవా.
నీకుందే ఇగో నీకుందే నీ ఇష్టం, నాకు అనవసరం అయ్యా. నీ ఇద్దరు ఇగో కొంచెంసేపు ఏయ్ పంచాయతీ వాళ్ళు పిలిచారు, ఒంట్లు తీసుకొచ్చారయ్యా,
అంతే నువ్వేం మాట్లాడదేగా. ఏ ఏ ఎవడు పంచాయతీ లేదు గించాయతీ లేదు, ఎవడు వచ్చిన
అదే
5 ఒంట్లు
చక్కం కూడా చేయను.
మాకేందంట,
కాయాలా?
ఏ ఎవడొచ్చారు లెక్క చేయను పో, నీకు
మేము కాస్తాం,
పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట.
దిక్కున్న కాడ చెప్పుకో.
మేము
ఏయ్
ఏ నీ దిక్కున్న కాడ చెప్పుకో రే.
కాయం.
ఏంద్రా నోరు లేకపోతుంది, నీ దిక్కున్న కాడ చెప్పుకో పో. అంతే కుందేరు మా తాత రాశాడు అప్పట్లో.
తాగుబోతు మొహోడా, గబ్బు కొడుతుంది తాగు, ఎప్పుడు తాగడమే.
ఏంద్రా నోరు లేకపోతుంది, నీ దిక్కున్న కాడ చెప్పుకో పో. అంతే కుందేరు మా తాత రాశాడు అప్పట్లో.
తాగుబోతు మొహోడా, గబ్బు కొడుతుంది తాగు, ఎప్పుడు తాగడమే. ఈ వాసన, ఈ వాసనతో
నేను ఎప్పుడు తాగుతారా?
నీ డబ్బులు పెట్టి తాగావా?
నువ్వు ఎప్పుడు తాగుతా?
నీ డబ్బులు పెట్టి తాగారా?
నీ డబ్బులు పెట్టి ఏమైనా తాగావా?
నా డబ్బులు కాకపోతే
లేకపోతే నీ సొమ్ము ఏమైనా ఇచ్చావా? నువ్వేమైనా ఇచ్చావా? నీ దగ్గరికి ఏమైనా చడుకున్నావా?
ఏంది ఈ రకంగా తాగి తిరిగితే ఇంకేం
ఏంద్రా
ఏం చేస్తా?
కాస్తాడు ఈయన?
మా ఇష్టం రా,
ఏం కాసేది?
బరిగొడ్లు ఏం కాస్తాడు? అందుకే రా, నేను
ఏ ఏడుకొచ్చేది?
నా ఇష్టం రా, ఏడకరా వచ్చేది రే.
చూపిస్తా పని రా.
ఏ నువ్వు చూపించు బాబు.
ఏయ్ ఏయ్ నా ఇష్టం రా, నేను రాను.
బరిగొడ్లు కూడా తిరగలేడు ఆయన తాగి.
మా తాత అప్పట్లో నాకు రాశాడు కుందేరు.
మీ తాతలేడు ఏం లేపు, వెళ్ళు
ఏయ్ ఏయ్
ఏడకెళ్తున్నా?
బరిగొడ్లు తోలేసి బయటికి.
వెళ్ళు వెళ్ళురా రే.
బుర్రకా చెప్పేవాళ్ళగా ఉన్నాడు,
ఏయ్ ఏయ్ బుర్రకసరాడ కత్తితో పొడుతా నిన్ను.
ఎవరు కదా చెప్పేది? ఎవరు కదా?
బుర్రకా చెప్పేవాళ్ళగా ఉన్నాడు.
ఏయ్ ఏయ్ బుర్రకసరాడ కత్తితో పొడుతా నిన్ను.
ఎవరు కదా చెప్పేది? ఎవరు కదా?
వెళ్ళిపో, మర్యాదగా ఉండదు, వెళ్ళిపో. మా గొడ్డు కాడ, ఏయ్ మా గొడ్డు కాడకు వస్తూ ఊరుకోని.
నువ్వు తాగి రంకిలే, మాకు అర్థమైందా? ఇగో గొడ్లోడు తీసుకెళ్తాక
ఏయ్ ఏయ్ ఎవరు నువ్వా? ఊరదీరా, ఊరది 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 చూద్దు.
అదే తాగుబోతు మొహోడా,
ఏయ్ అరే పందికొక్కు మొహోడా, ఏంద్రా నువ్వు ఊరదత్తావా?
పాలు పిండి అన్ని ఇట్టగా తాగేస్తే
ఎవడురా ఎవడురా రే?
తాత నీకేందా?
ఇంకేమి ఇస్తాడు ఇంట్లో ఈయన?
తాత నీకేందంట? తాత నీకేందా?
ఏయ్ నా ఇష్టం రా, నా ఇష్టం నువ్వే.
ఎప్పుడు వచ్చింది తాగి తిడతావే?
ఏ నా ఇష్టం రా, నువ్వు ఓడరు చేస్తానుగా, నా ఇష్టం.
నీ ఇష్టమా?
తాగుతాం తిరుగుతాం, మేము తిరుగుతాం, ఏమేం చేస్తావు?
యో
నువ్వు ఓడురా రే, నువ్వు రేదవా పోరా, నీకెందుకు రే పోరా.
అవునా నేనా నేనా? యో నాకు ఈ తాగిపోతాడు వద్దు నాకు, నువ్వు వెళ్దాంపా.
ఏంది?
ఏంద్రా?
ఏడకలేదు, ఏడకలేదు.
ఒంటిని గాడిద నమ్మేసి నమ్మేస్తాడు ఒంటిని తాగి,
ఏ
ఏయ్
అర్థమైందా?
ఏం చేస్తావు?
వాడు ఒంటి మీద చెయ్యి బయట కానీ తీసుకెళ్తే నిన్ను పడగొట్టి పడేస్తే ఎక్కడే
నేను నీకు ఒంటిస్తాపా,
ఏ నాకొద్దు, నీవు
ఎక్కడ రా
ఒంటి చేత్తగో ఓ నెల రోజులు సగం నీకు సగం నాకు.
నాకెత్తుకో, నువ్వు నాకెత్తుకో, నాకొద్దు పో,
ఆయన వదిలేసేయి.
ఏమిస్తాడు?
నాకొద్దు పో,
ఈ తాగిపోతాడు అక్కడ
ఏ
ఏ నాకొద్దు పో.
వదిలేసేసి దాన్ని అమ్మేసి నమ్మేస్తాడు.
పోరా నాకెందుకు, పోరా రే.
ఏ
ఏ నేను వెళ్తాం
ఏయ్
వద్దంటే
కాదు, ఇగో నీకు సంబంధం లేదు, వెళ్ళు.
ఏయ్ ఏది గొడ్డుకెళ్ళి రావద్దు, నువ్వు గొడ్డుకే రావద్దు, నీ నా సంబంధం రా, వెళ్ళిపో
నాకు ఇగో ఆ వాసన వస్తుంది వెనక,
మాట వచ్చేసి ఉంటా.
వెళ్ళిపో వెళ్ళిపో.
అర్థమైందా? తాగిపోతు మా హోడకాడ నాకు మాటలు అనవసరం.
ఏ పోరా. ఏ తాగబోతాడు గీకుపోడా అనబాక, మర్యాద ఉండదు. తాగరు నా కొడుకు ఎవడు ఉన్నాడు రా, నువ్వు తాగుతారా? ఏ తాగబోతాడు గీకుపోడా అనబాక, మర్యాద ఉండదు. తాగరు నా కొడుకు ఎవడు ఉన్నాడు రా, నువ్వు తాగుతారా?
ఏంది నీకు ఒంటిస్తే అమ్మేస్తే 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 ఒంటిస్తే
నువ్వు తాగలా? నువ్వు తాగలా? ఏ నీ ఒట్టికాడ నేను దాసకారం చేస్తాను, లేకపోతే నీకు జీత కూడా ఎవరు నువ్వు?
ఏమో తాగి అమ్మేస్తా, నువ్వు వద్దులేపో, వెళ్ళు,
ఏ ఎవడు?
నీ ఓడరు అసలు నీ.
నువ్వు సంబంధం లేదు, వెళ్ళిపో.
ఏ పోరా, నేను ఓడరా, నిన్ను నీకు సంబంధం లేదు, వెళ్ళిపో ఈ తలలో నుంచి వెళ్ళిపో మర్యాద.
నువ్వు పాపెద్దడా, నువ్వు రా,
రానంత చేంద్ర,
నువ్వు రా,
రానంత చేంద్ర, మేము రావంటే ఏంది లాక్కెళ్తావేంద్ర మనిషినా?
రావట్లేదు కొత్త కొత్త
నువ్వు కాదు పో, ఆయన తీసుకెళ్తా.
ఆయనైనా లాక్కెళ్తా
నేను రాను,
ఏయ్ శవాల మీద మర్మాలు చింపిస్తా నీ చేత, అర్థమైందా?
ఏ ఏంద్రా? ఏయ్ శవాల మీద కాదు, నీకు ముంత పప్పు కూడి పెడతా నిన్ను, మర్యాద ఉండదు. వెళ్ళిపో.
నువ్వు పైకి రా మాక, నువ్వు పైకి పక్కరా.
ఏంద్రా? ఏ ఏంద్రా నువ్వే తినేది ఏంద్రా? ఎల్రా పుల్లాయిగా ఎల్రా రే.
ఏ ఎక్కువ మాట్లాడమాక.
ఏంద్రా? ఏయ్ ఏం చేస్తా ఏం చేస్తావురా? ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా అసలు?
ఏంది
ఏంద్రా నువ్వు? ఏంద్రా అసలు ఏమనుకుని వచ్చావు నువ్వు? ఏంద్రా?
తాసుపాములు పట్టి అమ్మేవాడా?
పోరా రే పోరా పుల్లాయి.
కాదు, కన్నాల తాసుపాములు పట్టి అమ్ముతుంది
పోరా
ఏంది
ఈయనే.
పాసుబాబులు బట్టలు నువ్వు చూసా చూసా చూసా?
అట్టగా ఉండవు నువ్వు, పాములు పట్టి అమ్మేవాలాగా ఉండవు.
అరే పో, నేను కాదు, నువ్వు ఉండవు, నువ్వు ఉండవు రేదవా.
నువ్వెట్టున్నావా? నువ్వెట్టున్నా? నువ్వెట్టున్నావా?
ఏడో ఏడ ఇళ్ళంబడి తిరిగి అచ్చుదేం
నువ్వు వదిలేసే, ఇగో వెళ్ళిపోయా నువ్వురా, నువ్వు బా
ఏది ఏడకొచ్చేది?
ఎవడు
వెళ్దాంపా,
ఏడు నేను రాను,
వచ్చేది?
రాబా.
నేను రాను.
తీసుకెళ్ళరా, తీసుకెళ్ళు.
సరే ఆగో, బరిగొడ్లు తోలు బయటికి.
ఏడకెళ్తున్నా? ఏడకెళ్తున్నా? ఏడకొట్టు
ఏంద్రా?
సరే
తీసుకెళ్ళు.
ఏడకెళ్తున్నా?
ఆగో, బరిగొడ్లు తోలు బయటికి.
ఏడకెళ్తున్నా? ఏడకొట్టు వెళ్ళిపో వెళ్ళిపో.
ఏంద్రా? బరిగొడ్డు గిరిగొడ్డు అంటే వస్తావు ఏంద్రా?
పంచాయతీ పాలన ఎందుకు మేపుతున్నారు? మీకేం అవసరం
నీ
నీ
అసలు?
పొలం వద్దా?
పంచేద్దా?
నీదా?
అసలు నువ్వు ఎవరు అసలు మేపతాకి?
నీదా నీదా నీదా?
పంచాయతీలో నిన్ను పని చేస్తున్నా?
నువ్వు కొన్నావా? నువ్వు కొన్నావా?
పంచాయతీ పని చేసుకో.
నువ్వు ఏంద్రా?
పంచాయతీలో పని చేస్తున్నా కొన్నావేంది?
ఏంది నీకేమైనా రాసి ఇచ్చాడా పంచాయతీ?
ఏంది ఏంది?
నీకేమైనా రాసి ఇచ్చారా?
మర్యాదగా తోలుకెళ్ళిపోండి, లేదంటే జరిమానా అయిపోతా,
నీకేమైనా రాసి ఇచ్చారా? నీకా? ఏ
ఎవరికి?
ఇద్దరికి అయిపోతా.
నీ దగ్గర కాగితం చూపి, నీ దగ్గర కాగితం చూపి మేము తోలుకెళ్తాం.
నీ వాళ్ళైదా? నీ వాళ్ళైదా?
నీ ఏ పంచాయతీ కర్రదులు కర్రదులు ముందు కర్రదులు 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 వదిలా.
నాది కాదు పంచాయతీ. సర్రా వెళ్దాంరా, సర్రా వెళ్దాంరా పంచాయతీకి రా. పంచాయతీ ఏంది పంచాయతీ రా, నా పంచాయతీ వెళ్దాం రా, నువ్వు వెళ్దాంపా.
ఏంద్రా కర్ర పట్టుకుంటావు ఏంద్రా? ఏ రాను రాను, ఏ రాను పో.
ఎక్కడికి? నేను బాబు, నేను రాను.
ఎవడు ఎవడో తీసుకురా,
మరి ఎందుకు మాట్లాడుతున్నావా? ఎందుకు మాట్లాడుతున్నా?
ఎందుకంటే ఆడు లాక్కెళ్తానంటే మరి
ఎవడో తీసుకురా, ఎవడో తీసుకురా.
కాదు, కాకిలా మేవలాగా ఉండవు,
ఏయ్ ఏయ్ ఏంద్రా ఏంది?
కొట్టేటారు.
కాకిలకి మేత వేసేవాళ్ళగా ఉండనే,
మేము కాకులు మేసేస్తాం, లేదా దొంగలకు మేస్తాం, బరిగొడ్లకు మేసేస్తాం, అన్నిటికి మేసేస్తాం. ఏంది మేము కాకులు మేసేస్తాం, లేదా దొంగలకు మేస్తాం, బరిగొడ్లకు మేసేస్తాం, అన్నిటికి మేసేస్తాం.
కాకిలకి మేత వేసేవాళ్ళగా ఉండనే.
నిన్ను ఎవడు రామల్లా మమ్మల్ని దెంగ.
మరి ఒంటిని కాయొచ్చుగా, ఏమై ఒంటికి కాస్తే
ఏ పోరా నువ్వు రా,
మాకే అవసరం మేతానికి,
మంచిదేగా, సముద్ర
మాకెందుకురా?
మాకే అవసరం.
కాడేగా.
చదువు పో,
నువ్వు ఓడురా అసలు, నువ్వు ఓడురా మా దగ్గరికి వస్తాను.
కాదు,
ఎవరు చేసుకొచ్చు పోయి.
ఎవడురా? ఏంది గిట్ట అంటున్నావు ఏందిరా?
హిందీ నేర్పిస్తా నీకు, అర్థమైందా?
ఏంది నువ్వు హిందీ నేర్పించింది?
మాకు హిందీ వద్దు వద్దు పో.
మాకు అన్ని భాషలు వచ్చు, అన్ని భాషలు వచ్చు.
ఇప్పుడు ఇగో నాకు వస్తావా రావా?
మేము రావురా, ఏ రావురా, రావు.
మర్యాద చెబుతున్నా.
ఏం చేసుకుంటావు చేసుకో.
ఒకటి మూడు లెక్కేస్తా నేను ఖచ్చితంగా. మూడు
ఏం చేస్తావు?
ఏంది
లెక్కేసేలా మీరు డిసిషన్ చేంజ్
ముళ్ళెక్క ఏం చేస్తావు?
ఏం చేస్తా ఏం చేస్తా చూద్దాం పోరా.
చేసుకోవాలి.
ఏం చేస్తావు లెక్కేసుకో,
1
లెక్కేసుకో లెక్కేసుకో లెక్కేసుకో.
లెక్కేసుకో లెక్కేసుకో.
2 3.
రా ఇటారా ఇటారా
ఏం చేస్తావు?
రారా రారా రారా.
రా, ఏం చేస్తావు చూద్దాం. రాము.
రావు.
సరే బర్రెలు నేను వెళ్ళనే,
ఏ బరిగొడ్డు కాడ రావద్దు, బరిగొడ్డు కాడకొస్తే మాత్రం బాగుంది, మర్యాద ఉండదు.
నేను అటు వెళ్తా, నేను అటు
ఎటు ఎటు
వెళ్ళు
వెళ్తాను, మీకు
అటు
ఇటుకుండా వెళ్ళరా, ఇటుకుండా
సంబంధం లేదు.
అటు నువ్వు
వెళ్ళు.
నేను మీకు సంబంధం లేదు, నేను అటు వెళ్తున్నా.
నా బరిగొడ్డు కాడ, నా బరిగొడ్డు కాడకు రావద్దు అసలు. నువ్వు నీకు నాకు సంబంధం లేదు అసలు. నువ్వెవడురా? నా బరిగొడ్డు కాడకు వస్తా నీకేమన్నా? ఎవడు అసలు నీకేం? వెళ్ళు వెళ్ళు. నా బరిగొడ్డు కడుతున్నా మీరు కూడా చంపేస్తా. బరిగొడ్డు కాడకు వచ్చాడు రా, నా బరిగొడ్డు కాడకు వస్తా నీకేమన్నా? ఎవడు అసలు నీకేం? వెళ్ళు వెళ్ళు. నా బరిగొడ్డు కడుతున్నా మీరు కూడా చంపేస్తా. బరిగొడ్డు కాడకు వచ్చాడు రా. ఈడు బరిగొడ్డు కాడకు వస్తాడు.
పాలు పిండకుండా చేస్తా, సాయంత్రం పాలు పిండకుండా
నువ్వా నీ వాళ్ళైతా?
పాలు మా ఇష్టం, పాలు నువ్వు పిండేస్తారు, మేము పిండుకుంటావురా.
చేస్తా.
ఎవరు నువ్వు? రాసుకెళ్ళి ముండా కొడతా. ఎవరు నువ్వు?
ఏంది పాలు తోలుకు పిండి మరి?
నువ్వు మేము పిండు ఏం చేస్తా ఏం చేస్తావురా?
రాని చేస్తా, వెళ్ళేటప్పుడు ఇండిషన్ వేసేస్తాం, ఇండిషన్ పొడి చేసి వెళ్ళిపోతాం అంతే.
ఏం చేస్తావు? చూద్దాంరా చూద్దాంరా రా.
నువ్వు నువ్వు
పొడి చేస్తా, పొడు పొడురా.
ఒక బొట్టు పాలు రాకుండా చేస్తా చూడు.
ఒక్క ఇండిసిన పొడు నిన్ను లంబడి కూడా నీ పేగులు మెళ్ళసి తిరగపోతే నేను ఏం చేస్తా?
నువ్వా నా పేగులా?
చూద్దు చూద్దు.
నా దగ్గరికి వెళ్ళను మరి.
ఏదో వెళ్ళి ఇప్పుడు వెళ్ళి సాయంత్రం ఏదో పడుతున్నాడు పొడు, అప్పుడు పొడు చూద్దాం.
బరిగోడు బరి సరే ఇగో నేను వెళ్ళని బరిగోడికి, నన్ను
ఎక్కడికి
పోరా ఏంది వీడి
వెళ్ళని.
నువ్వు పోతా?
గోటి కాడికి వస్తే రా.
తాగుబోతు మొహోడా,
ఎక్కడికి?
ఏ తాగుబోతాడు గేపోతాడంటే బాగోదురా ఏమనుకున్నావు?
తాగుబోతు మొహోడా.
ఎక్కడికి?
ఏ తాగుబోతాడు గేపోతాడంటే బాగోదురా ఏమనుకున్నావు? మర్యాదగా మాట్లాడుతూ నేర్చుకో. ఏదో ఉన్నారు ఏదో.
మరి తాగి ఎందుకు వస్తున్నారు రోజు?
నీకెందుకు?
తాగి
మొత్తము మొత్తము
నా ఇష్టం రా, నా ఇష్టం
బైపాస్ వచ్చేటప్పుడు బరిగొడ్లు కార్లు
మొత్తము
రా.
అడ్డం వెళ్తుంటాయి ఎట్ట?
మొత్తం మీద నీకేనంట మొత్తం మీద.
నీతో మనకే మరి పోరా గాడిద.
తాగి బరిగొడ్లు గాయకూడదు.
ఏ నువ్వు చేస్తే మేమేది మా ఇష్టం రా.
నువ్వు చెప్పు,
రేపు పొద్దున పంచాయతీ చదువుతుంది నీ గురించి. తాగి
ఏం చేస్తావు?
చెప్పుకో చెప్పుకో,
బరిగొడ్లు బైపాస్ తోలుకొస్తున్నాడు,
చెప్పుకోపో, చెప్పుకో, ఏం చెప్పు.
నీ చేత చూసుకో.
మొన్న యాక్సిడెంట్ కూడా అయింది అక్కడ నీ వల్ల.
నువ్వు చూసావా? నువ్వు చూసావా యాక్సిడెంట్?
ఏంది ఏం చూసేది ఏంది?
నువ్వు చూసావా యాక్సిడెంట్ అయితే? నువ్వు చూసావా?
నీ బర్రెల వల్ల అవుతున్నాయి.
నా బరువు వల్ల అయింది. నువ్వు చూసావా? నువ్వు రాసావా?
అసలు నువ్వు బరిగొడ్లు
నువ్వే రాసి పెట్టావా? లేదా నువ్వే గీత గీసావా? నువ్వే రాసి పెట్టా గీత గీసావురా?
నువ్వు వెళ్ళిపో, వెళ్ళి ఉందా నీకు?
రే పిరుకు మాటలు మాట్లాడు పిరుకునా రే.
నువ్వు వస్తావా రావా?
నోరు లెగిస్తే కత్తి పడిద్ది,
ఏం చెప్తాంది? ఏం చెప్తాంది?
వంటలు తోలుకొచ్చి మీ ఇంటి కూడా కట్టేస్తా.
కత్తి పడిద్ది నడిపి మీద. మర్యాదగా వెళ్ళిపో. ఇంక ఉండవా గచ్చేటికే పిచ్చి లేసిద్ది నాకు. కత్తి పడిద్ది నడిపి మీద, మర్యాదగా వెళ్ళిపో. ఇంక ఉండవా గచ్చేటికే పిచ్చి లేసిద్ది నాకు.
నేను ఉంది నా చేతిలో.
ఏంటుంది?
ఏందో ఉందంటే ఏందో.
ఏముంది?
ఏ ఏంద్రా ఉందే, ఏంద్రా ఉందే
ఏముంది? ఏనుంది? ఏనుంది?
పిచ్చి పిచ్చి మెంటల్ హాస్పిటల్ గడ్డ
ఏందో. ఏయ్ నీకురా, నీకు మెంటలరా.
ఏ మెంటలు? నీకు మెంటలు, నీకు మెంటలు ఆట కాదు.
రే నీకు మెంటల్ ఎదవా, మెంటల్ వచ్చే తిరుగుతున్నావురా దేశం మీద.
తీసుకురామంటావా పంచాయతీ వాళ్ళని?
తీసుకో.
తీసుకొచ్చపో, తీసుకొచ్చపో.
ఉంటారా? ఉంటారు, రేపు వస్తారా?
రేపు కాదు రోజు వస్తావు. ఏం చేస్తావు చూద్దాం పో, ఏం చేస్తావు చూద్దాం పో,
రోజు వస్తలా?
సరే నువ్వు ఉండు.
పోరా పో.